అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Shivaji కామెంట్స్తో స్టార్ట్ అయిన బట్టల వివాదాన్ని నా అన్వేషణ ఈ వివాదంలోకి దూరి చర్చను పక్కదారి పట్టించాడు. తల్లులను తిట్టడం, బూతులు తిట్టడం, గరికిపాటి నరసరావు గారిని తిట్టడం, ఇలా తప్పుదారి పట్టించాడు. మొత్తం జనమంతా నా అన్వేషణకు వ్యతిరేకంగా రియాక్ట్ అయ్యారు. చివరికి అతని ఫాలోవర్స్ కూడా అతని మీద తిరగబడ్డారు. లక్షలాది మంది అతన్ని అన్ఫాలో చేశారు, లక్షలాది మంది అతన్ని అన్సబ్స్క్రైబ్ చేశారు. సరే, దీని తర్వాత నా అన్వేషణ మారుతాడంటే మారినట్టు కనపడలేదు. క్షమాపణ చెప్తూనే బెదిరించే ప్రయత్నం చేశాడు. క్షమాపణ సరిగా చెప్పలే, ప్రాశ్చాత్తాపం లేని క్షమాపణ చెప్పాడు. సరే పోనీలే, నేర్చుకుంటారులే అని వదిలేద్దాం అనుకున్నా సరే, నా అన్వేషణ మళ్ళీ మళ్ళీ వివాదం లేపే ప్రయత్నం చేస్తున్నాడు. లేటెస్ట్గా ఒక యూట్యూబర్ని బెదిరిస్తూ ఒక వీడియో రిలీజ్ చేశాడు నిన్న. ఇదే నీ సంగతి చెప్తా, నాకు వ్యతిరేకంగా వీడియో చేస్తావా, ఆ వీడియో డిలీట్ చేస్తావా లేదని is studio అనేటువంటి ఒక యూట్యూబర్ని బెదిరిస్తూ ఒక వీడియో పెట్టాడు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ నడుస్తుంది. అసలు పంచాయతీ వాళ్ళిద్దరిది కాదు, కానీ వాళ్ళిద్దరి మధ్య పంచాయతీకి నా అన్వేషణ తెరలేపాడు. అలానే ఇతర యూట్యూబర్లు కూడా అతని మీద మాట్లాడుతున్నారు. సహజంగా నా అన్వేషణ అంటే కోపంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో చాలామందిని ఇతను గెలికి గెలికి ఉన్నోడు కాబట్టి వాళ్ళందరూ కూడా నా అన్వేషణ మీద వీడియోలు చేస్తున్నాడు. నా అన్వేషణ కూడా ఇది ఒక మంచి సందర్భంగా అనుకుంటున్నాడు. ఎందుకంటే తన మీద తన ఫాలోవర్స్ తిరగబడ్డారు, తన మీద తన సబ్స్క్రైబర్ తిరగబడ్డారు, తన మీద తెలుగు వాళ్ళు తిరగబడ్డారు, భారతీయులు తిరగబడ్డారు. కాబట్టి ఈ తిరుగుబాటుని మళ్ళా సైడ్ ట్రాక్ చేయాలి, చర్చను పక్కదారి పట్టించాలి, పాత విషయాలు మర్చిపోయేలా చేయాలి. అంటే ఇప్పుడు తనని ఎవరు చూడట్లేదు, తనని చూసేలా చేసుకోవాలి అంటే కంటెంట్ కొత్తగా జనరేట్ చేయాలి, వివాదం రూపాన్ని మార్చాలి, వివాదం యొక్క రూపాన్ని మార్చాలి. వివాద రూపాన్ని మార్చడం కోసం యూట్యూబర్తో గొడవ పట్టడం, అంటే యూట్యూబర్స్ మధ్య గొడవ జరిగితే, ఇద్దరు ఫేమస్ యూట్యూబర్ మధ్య గొడవ జరిగిందనుకో, జనానికి కొద్దిగా ఆసక్తి చూస్తారు కదా, మళ్ళీ నా అన్వేషణ మాట్లాడి చూస్తారు, అతని మీద ఈ యూట్యూబర్ మాట్లాడే చూస్తారు. అందుకని కొత్త ఎత్తుగడ వేశాడు, యూట్యూబర్తో గొడవ పెట్టుకోడు. పైగా కాషాయ బట్టలు ధరించి కొంతమంది ఎవరో ఒకరు ఉంటారు, కొంతమంది సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకొని వాళ్ళకు సంబంధించిన భాగోతాలు బయట తీస్తానని మళ్ళీ లేటెస్ట్గా ఏదో మాట్లాడినట్టున్నాడు. ఇలా అసలు విషయంని పక్కదారి పట్టించడానికి నా అన్వేషణ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. పూర్తిగా తన మీద ఉన్న వ్యతిరేకతని మార్చుకోవటానికి, విషయాన్ని సైడ్ ట్రాక్ చేయటానికి, బట్టల మీద జరుగుతున్నటువంటి వివాదం, సంస్కృతి సాంప్రదాయాల మీద జరుగుతున్నటువంటి చర్చని పక్కదారి పట్టించటానికి నా అన్వేషణ తిప్పలు పడుతున్నాడు. ఇప్పుడు చాలామంది నా అన్వేషణ ట్రాప్లో పడుతున్నారు. నా అన్వేషణ ట్రాప్లో మనం పడాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ కేవలం మాట్లాడుకోవాల్సింది మితిమీరుతున్నటువంటి స్వేచ్ఛా పద్ధతులు, మితిమీరుతున్నటువంటి శృంగారం, మితిమీరుతున్నటువంటి విచ్చలవిడితనం.
రోడ్డు మీద బికనీలు వేసుకునేటువంటి కల్చరు, వెస్ట్రన్ కల్చర్ మన సంస్కృతి మీద రుద్దబడుతూ ఉంది. దీని మీద మాత్రమే మనం ఫోకస్ చేద్దాం, సబ్జెక్ట్ మీద ఫోకస్ చేద్దాం, వ్యక్తుల మీద వద్దు అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నమాట. మనం నా అన్వేషణ ట్రాప్లోనో ఇంకెవరి ట్రాప్లోనో పడాల్సిన అవసరం లేదు. అతను కేవలం వ్యూస్ కోసం చేస్తున్నటువంటి ఒక రచ్చ. వ్యూస్ కోసం వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు, బూతులు వాడతారు, తిడతారు, ఇంకేదేదో మాట్లాడతారు, ఏదైనా చేయటానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. వాళ్ళకు వాళ్ళు ఆటగాడని పేరు పెట్టుకుంటారు, ఇంకోటని పేరు పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళ ట్రాప్లో మనం పడవద్దు. కానీ దురదృష్టం ఏంటంటే జనాలు అలాంటి వాళ్ళ ట్రాప్లోనే పడుతున్నారు. సబ్జెక్టే మాట్లాడదాం అనుకున్న వాళ్ళు తినటానికంటే కూడా ఎంటర్టైన్మెంట్ పేరుతో ఇష్టారీతిన బూతులు తిడుతూ ఆగమాగం చేసే వాళ్ళ ట్రాప్లోనే జనం పడుతున్నారు. అయితే బీ ఎడ్యుకేటెడ్. వాళ్ళ వెనకాల వ్యూహాలు ఉంటాయి, వాళ్ళ వెనకాల కమర్షియల్ లక్షణాలు ఉంటాయి. వాళ్ళకి సమాజానికి ఏదో చెప్దాం అన్నటువంటిది ఉద్దేశాల కంటే కూడా వాళ్ళు ఎంత సెల్ఫిష్గా ఉంటారంటానికి వాళ్ళ మాటలే మీరు చూడండి. మొన్న అతన్ని నాన్వేషణ క్షమాపణ చూడండి, మీకు అర్థమైపోయింది ఎంత సెల్ఫిష్గా ఉంటాడని. తన క్షమాపణని గుర్తించకపోతే అంటే అవతల నాశనం అయిపోతాడంట, నాలుక మీద మచ్చలు ఉన్నాయంట. బెదిరించే ప్రయత్నం, బేసికలీ బెదిరిస్తున్నాడు అతను. సరే, ఇప్పటికే నాన్వేషణ మీద అనేక కేసులు నమోదైనవి. విజయవాడ, ఖమ్మం, హైదరాబాద్, పంజాగుట్టలో కరాటే కళ్యాణ్ గారు కేసు పెట్టారు, వైజాగ్లో కేసులు నమోదైనవి. కాకపోతే అతని ఉద్దేశం ఏంటంటే, నేను భారతదేశంలో లేను కదా, నా కోసం మలేషియానో థాయిలాండ్ వచ్చి నన్ను నేను పట్టుకొని పోరు కదా. ఒకవేళ ఇండియన్ సిటిజన్షిప్ రద్దు చేశారనుకోండి, ఇండియన్ పాస్పోర్ట్ రద్దు చేశారనుకోండి, ఏ డబ్బులు దొరికే పౌరసత్వాలు ఉంటాయి కొన్ని దేశాలే, చిన్న చిన్న దేశాలే, అవి తీసుకుంటాడు. వాళ్ళకి ఏదో డబ్బులు ఇన్వెస్ట్ చేసి అక్కడ పౌరసత్వం తీసుకుంటాడు. అతని తెలివి అతనికి ఉంది, అతని తెలివి అతనికి ఉంది. ఈ దేశంలో లేరు కాబట్టి ఇష్టారీతిని అతను రెచ్చిపోతున్నాడు. అతను మనం చేయగలిగింది స్కిప్ చేయటమే. అతను తెలివిగా మళ్ళీ తనను తాను చర్చలో తెచ్చుకోవడం కోసం, తన వీడియోలు చూపించుకున్న దానికోసం, పాత విషయాలు మర్చిపోయి కొత్త విషయాల మీద జనం దృష్టి మార్చే దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. మరి అతని ట్రాప్లో పడద్దు. అతని ఛాలెంజ్లకి మనం కౌంటర్ ఛాలెంజ్లు తీసుకోవటం, అతని మీద మాట్లాడుకోవటం వృధా అనేటువంటిది నా ఉద్దేశం, నా అన్వేషణ మీద నా ఉద్దేశం. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా నా అన్వేషణ గతంలో కొన్ని మంచి విషయాల మీద మాట్లాడి ఉండొచ్చు కాక, కొన్ని మంచి అభిప్రాయాలు కూడా ఉండొచ్చు కాక, కానీ మొన్నటితో మాత్రం పూర్తిగా నాకు అతని మీద ఉన్నటువంటి రెస్పెక్ట్ మొత్తం పోయింది. పైగా సరే ఆ రోజు ఏదో తప్పుగా మాట్లాడారు అనుకుంటే తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేసే విధంగా క్షమాపణ చెప్పిన తీరు బాగలేదు. పైగా ఇప్పుడు మళ్ళా వాళ్ళని వీళ్ళని బెదిరిస్తూ వాళ్ళ సంబంధించిన విషయాలు బయట తీస్తా, వేరే సంబంధించిన విషయాలు బయట తీస్తా అంటే అతను ఒక గొప్ప వ్యక్తి, గొప్ప సంఘ సంస్కర్త, మిగతా వాళ్ళ విషయాలన్నీ ఇతను ఒక్కడు బయట తీస్తాడు. అంటే బెదిరించడానికి వాడిని చెప్పేది మళ్ళా. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అనే దాని మీద మీ కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.